హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం. Thank you.
చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ ఎల్బో హ్యాండ్స్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఈ డిజైన్ అనేది ఎలా వేయాలి, చాలా నీట్గా అనేది చేయడం జరిగిందనమాట. ఆ విషయం అనేది చెప్పే ముందు వర్క్ అనేది ముందు కుడదాం, కుట్టిన తర్వాత అది చెప్తాను. డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కుడదాం, ముందు సెంటర్ది అనేది కుడదాం. అసలు వర్క్ అనేది ఇది నీట్గా ఎలా వస్తుంది అనేది పూర్తిగా తెలుసుకుందాం. అసలు ముందు ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ మ్యాంగో అనేది ఏంటంటే రెండు దారాలు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి, ముందు అనేది స్ట్రైట్గా సల్లి అనేది లాగాలి. ఈ సల్లి అనేది లాగాలి నీట్గా. ఏదైతే మ్యాంగోస్ ఉన్నాయో చూసారా, అవన్నీ ఆ వర్క్ అనేది అంతా సేమ్ అలాగే ఉంది. ఈ సల్లి వర్క్ అనేది ఇక్కడ ఈ మ్యాంగోస్లో కనిపిస్తుంది మీకు నీట్గా అనేది దగ్గర దగ్గరగా ఈజీగా మీరు ఈ సల్లి వర్క్ అనేది లాగండి. ఇలాగే మీరు నీట్గా లాగేసినప్పుడు ఫైనల్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే ఈ సల్లి అనేది ఒక్క ద కుట్టు వేసి వెనక్కి లాగేయడమే. ఇలా చూసారా, నేను లాగుతున్నాను, ఇలా వేసి వెనక్కి లాగేయడమే. ఇలా అనేది వేసేసి ఒక ముడి అనేది అక్కడ వేసేయండి. ఫస్ట్ అనేది ఈ వర్క్ అనేది చేయాలి, సల్లి వర్క్ అనేది. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా చూపిస్తున్నాను, నీట్గా చూడండి.
చూడండి, రెండో విధానం అనేది ఏంటంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది వేయండి. మీరు మ్యాక్సిమం సల్లి కన్నా లాంగ్ అండ్ షార్ట్ వేయడం చాలా మంచిది, చాలా ఉత్తమమైన పద్ధతి అనమాట. సల్లి అనేది ఏంటంటే కొంచెం వెలిసిపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఖచ్చితంగా ఈ చూడండి ఒక కుట్టేసి ఇలా వేసి వెనక్కి లాగేయడమే. ఈ లాంగ్ అండ్ షార్ట్ వేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను చెప్పేది సల్లి అనేది ఏంటంటే ఒక స్టాండర్డ్గా ఉండదు, కొన్ని రోజుల తర్వాత అది ఎలిసిపోతుంది. దయచేసి మీరు ఈ లాంగ్ అండ్ షార్ట్నే నమ్ముకోండి, ఎందుకంటే ఇది స్ట్రాంగ్గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. ఈ లాంగ్ అండ్ షార్ట్ అంటే ఒక కుట్టు వేసి ఇలా ముందుకేసి వెనక్కి లాగేయడమే, రెండు కుట్లు వేయడం. చూడండి, ఒక కుట్టు అనేది ఒకటి వేసి రెండోది అనేది వేసి వెనక్కి రెండు కుట్లు వేయడం, ఇదే లాంగ్ అండ్ షార్ట్ అంటారు. అది సల్లి చూశారు కదా, డైరెక్ట్గా లాగడం అనమాట. ఆ రెండింటికి డిఫరెన్స్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా. ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ప్లాన్ చేసుకోండి. ఇలా అనేది చేసుకుంటే ప్రశాంతంగా మీకు ఈ వర్క్ అనేది స్టాండర్డ్గా ఉండిపోతుంది, ఎల్లప్పుడూ కూడా అలాగే ఉండిపోతుంది ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. మరొకసారి మీకు లాంగ్ అండ్ షార్ట్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను నీట్గా. ఈ మ్యాంగో అనేది ఇలా తీసుకోండి, ఒక కుట్టు కుట్టండి, ఇలా ఒకటి వేయండి, వెనక్కి లాగండి. చూడండి, మళ్ళీ రెండు కుట్లు కుట్టండి, ఒక కుట్టు ముందుకు వేయండి, తర్వాత ముందు వేసి వెనక్కి ఒకటి రెండు వేయండి, ఒకటి వేసి రెండు వేసి వెనక్కి రెండు వేయండి, ఒకటి వేసి రెండోది వేసి వెనక్కి రెండు వేయండి, ఒకటి వేసి రెండు వేసి వెనక్కి రెండు వేయండి, ఒకటి వేసి రెండోది వేసి వెనక్కి రెండు వేయండి, ఒకటి రెండు వెనక్కి రెండు వేయండి, ఒకటేసి ఇలా ప్రతీది కూడా లాంగ్ అండ్ షార్ట్. చూడండి, ఈ మ్యాంగో లాంగ్ అండ్ షార్ట్ అనేది వేస్తున్నాను నీట్గా. ఒక కుట్టు అనేది వేసి ఇలా వేసి నీట్గా ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది ప్రతీది కూడా ఒకటి రెండు అనేది వేసి నీట్గా ఇటు అనేది ఇలా లాక్కుంటూ వెళ్ళండి చక్కగా. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఏంటంటే ఒక కుట్టు అనేది వేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు వేయాలి, ఒకటి వేయాలి, రెండోది వేయాలి, వేసి ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే ఫైనల్ దాకా. ఈ వర్క్ అనేది ఇంతే. చూడండి, ఫైనల్గా ఇటు అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే నీట్గా ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే సబ్జెక్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఈ ఈ చూడండి, ఒక కుట్టు వేసాను, అక్కడ ఒక కుట్టు వేసాను, వెనకాల ఒకటి రెండు, ఒకటి వేసాను, ఇంకోటి వేసాను, వెనకాల ఒకటి రెండు, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఏ షేప్ ఉంటే ఆ షేప్ అనేది నింపుకుంటూ వెళ్తే నీట్గా అనేది ఈ వర్క్ అనేది మీకు చాలా చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో వర్క్ అనేది. మీరు ఆ షేప్ అనేది తిప్పడంలోనే ఉంటుంది ప్రతిదీ కూడా. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి, ఆ మ్యాంగో షేప్ అనేది వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫోన్ అనేది ఉంది. ఆ ఫోన్లో చూడండి, ప్లేస్టోర్లో వెళ్ళి మగ్గం వర్క్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మై కోర్సెస్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. వెళ్ళంగానే ఏంటంటే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మీకు యూట్యూబ్ ప్లస్ అని కనిపిస్తుంది చూసారా, యూట్యూబ్ బొమ్మలతో. ఆ యూట్యూబ్ ప్లస్ అని మీద నొక్కండి. నొక్కంగానే చివర్లోకి వెళ్ళిపోండి, లాస్ట్లోకి చాలా వీడియోస్ ఉంటాయి. ఆ లాస్ట్లోకి వెళ్ళిపోగానే మీరు చూడండి, ఒకటి రెండు మూడు, ఈ మూడు వీడియోలు అనేవి చూడండి. ఈ పక్కన కనిపిస్తున్న డిజైన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరే వేసేస్తారు. అలా అనేది ఆ వీడియోలు అనేవి తయారు చేయడం జరిగింది. ఆ మూడు వీడియోలు అనేవి యూట్యూబ్ ప్లస్ అని మగ్గం వర్క్ యాప్లో ఉన్న ఆ ఫోల్డర్లో ఉన్నాయి.
ఈ ఏదైతే డిజైన్ కనిపిస్తుంది చూసారా, ఈ ఆ మూడు వీడియోలు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈ డిజైన్ అనేది మీరే వేసేస్తారు, మీరే ప్రింట్ అనేది వేసేస్తారనమాట. అంత అద్భుతంగా క్రియేట్ చేసి ఆ మగ్గం వర్క్ యాప్లో పెట్టడం జరిగింది. కావాలంటే ఏ క్వాలిటీ అయినా మీరు చూడండి, చక్కగా ఒక క్వాలిటీలో వెళ్ళి చూడండి ఎంత నీట్గా ఒక అద్భుతంగా నేను తయారు చేశానంటే, ఆ కట్ వర్క్ కూడా ఎంత ఈజీగా చేశానంటే మీరే చూసి చెప్తారు. ఆ డిజైన్ కూడా ఎలా తీసుకోవాలనేది కూడా ఒక కొత్త సర్ప్రైజ్ కూడా మీకు చూపించాను అనమాట. అది ఎక్సలెంట్గా మీకు కొన్ని వ్యవహారాలు తెలుస్తాయి.
వచ్చేసిన తర్వాత ఏం చేయాలి ఫైనల్గా మీకు చూపిస్తాను చూడండి. డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈ మెటీరియల్ క్లాత్ మీద చక్కగా జర్దోసి అనేది నీట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి ఏదైతే జర్దోసి సూది ఉంది చూసారా, ఆ సూదిలోకి ఇలా ఎక్కించుకోవాలి మొత్తం. మీకు ఏదైతే ఒక దారం సూది అనేది ఉంటుంది, మేము మగ్గం వర్క్ సూదులు అందజేసే దాంట్లో బ్లూ కలర్ మార్కింగ్ ఉండిద్ది, ఆ సూదిలో మీరు రెండు ఎక్కించుకోండి. ఇవి అనేవి కొత్త వాళ్ళకి చాలా అన్బ్యాలెన్స్గా ఉంటుంది, ఓకేనా. ఈ మెటీరియల్ క్లాత్ అనేది కూడా ఖచ్చితంగా ఇలా అనేది పెట్టుకోండి. ఈ మెటీరియల్ క్లాత్ కూడా కావాలంటే మీరు ఈ కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, ఖచ్చితంగా మేము మీకు అందజేస్తాం అనమాట. ఇది సూదులు కూడా అందజేస్తాం. దాంతోపాటు ఏంటంటే ఈ ఏదైతే ఉందో ఈ జర్దోసి అనేది ఎన్నిసార్లు చూస్తున్నా ఆరు ఆరు జర్దోసీలు అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేశాను ఇక్కడ చూడండి చక్కగా అనేది ఏంటంటే ఇక్కడ మీరు ఏదైతే ఆకు ఉంది చూసారా, అక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెడుతున్నా. ఎలా మొదలు పెడుతున్నానంటే చూడండి ఇక్కడ జాగ్రత్తగా నీట్గా ఒకటి రెండు, ఇది కూడా లోడింగే, ఇది కూడా జర్దోసి లోడింగే చూసారు కదా. ఇలా అనేది నీట్గా ఈ లోడింగ్ అనేది ముందు ఆకులు అనేవి మొత్తం అనేవి కుట్టేయండి. చూడండి ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా ప్రతిదీ కూడా ఒక ఒక్కొక్కటి అనేది కిందకి జారు జారుస్తూ నీట్గా ఈ లోడింగ్ అనేది నీట్గా ఆకులు అనేవి చేసుకోండి. ఇలా చేసుకుంటే ఈ నీట్గా అనేది ఒకటి రెండు అనేది ఈ లోడింగ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఈ ఆకు అంతా ఎన్నిసార్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ముక్కలు అనేవి సరిపోయాయి. కానీ ఏడో ముక్క కూడా వేయండి, ఎందుకంటే ఇది ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది ఆకు అనేది. ఇప్పుడు అనేది వేసాను, ఇప్పుడు నీట్గా చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి ఈ ఆకు అనేది ఎలా కుట్టాలో. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది నీట్గా చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే స్టార్టింగ్ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టాలి. తర్వాత ఒకటి రెండు స్టిచ్లు వేసిన తర్వాత జర్దోసి అనేది కిందకు వదలాలి. మళ్ళీ చూడండి వెనకాల రెండు కుట్లు వేసా, మరొకటి అనేది రెండు కుట్లు ముందు వేసా. వేసిన తర్వాత మరొకటి అనేది లోడింగ్ అనేది ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు. ఈ స్టిచెస్ అనేవి కంపల్సరీగా ఈ లోడింగ్ లాగా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ అనేది అలా నీట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలా అనేది ఏ షేప్లో ఉంటే ఆకు ఆ షేప్ అనేది నీట్గా ఈ లోడింగ్ అనేది జర్దోసి వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి వర్క్ అనేది ఇది ముడి వేసేయంగానే ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి ఇది అనేది కంపల్సరీగా జర్దోసి అనేది ఒక రౌండ్ అనేది తిప్పాలి. ఇక్కడ ఎలా అంటే ఈ ఏదైతే జర్కన్ ఉంది చూసారా, ఆ జర్కన్ కోసం ఆ రౌండ్ అనేది ఒక ముక్క అనేది నీట్గా ఇలా చుట్టేయాలి. చుట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. కాదు మనం ముడి అనేది వద్దు డైరెక్ట్గా వెళ్ళిపోతామంటే ఇక్కడ అనేది చక్కగా ఈ దారం అనేది ఇలా తీయండి. ఈ దారం అనేది ఇక్కడ తీసుకుంది నీట్గా, చూసారా కనిపిస్తుంది ఇక్కడ దారం అనేది. ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు చూడండి, ఈ దారంలోకి పూసలు అనేవి షుగర్ బీట్స్ అనేవి సూదిలో తీసుకున్నా. తీసుకున్న తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. తర్వాత ఈ దారంలోకి ఇలా పట్టించాలి, ఇలా పట్టాలి. పట్టిన తర్వాత చక్కగా ఈ దారంలోకి ఇలా ఇలా చక్కగా ఈ సూది అనేది ఇలా పట్టిన తర్వాత రెండు పూసలతో రౌండ్ అనేది చూడండి, ఇలా రెండు రెండు బీట్స్ ఏదైతే షుగర్ బీట్స్ ఉన్నాయో చూసారా, అవి చక్కగా ఇలా అనేది పూసలు అనేవి వేసుకుని నీట్గా ముందు ముందు అనేది ఏంటంటే ఆ రౌండ్ అనేది తిప్పేయండి. ఇలా ఇలా తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అనేది ముడి వేసేయండి. రెండు రెండు పూసలకి ముడి అనేది వేసిన తర్వాత నీట్గా ఇలా తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఏం చేయాలి, దీనికి అవుట్లైన్ అనేది రావాలి. ఇప్పుడు చూడండి చూడండి ముందు అవుట్లైన్ అనేది ఏంటంటే ఇలా అనేది నీట్గా వచ్చిన తర్వాత ముందు చూడండి ఈ డబల్ అవుట్లైన్ అనేది రావాలి. డబల్ అవుట్లైన్ రావాలంటే ముందు ఏం చేయాలి, ముందు ఒక నెక్స్ట్ ఒక షేప్ అనేది అవుట్లైన్ అనేది తీసేయాలి. కుట్టేసిన తర్వాత డబల్ అవుట్లైన్ అనేది ఇలా వెళ్ళాలి. చూడండి నేను వెళ్తున్నాను చూడండి, ఈ పొజిషన్ అనేది కంపల్సరీ మీకు రావాలన్నమాట నీట్గా. ఈ ఏదైతే నేను చూపిస్తున్నాను చూసారా, ఈ డబల్ అవుట్లైన్ అనేది ఇలాగే వెళ్ళండి మీరు, ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా నీట్గా మీకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. చూడండి ఈ డబల్ అవుట్లైన్ అనేది ఈ మిల్కీ అనేది కరెక్ట్గా డబల్ చూడండి, డబల్ లైన్ అనేది కంపల్సరీగా ఈ ప్రాసెసే ఫాలో అవ్వాలి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారమే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే మీరు నెక్స్ట్ అనేది కిందకి వెళ్ళిపోవాలి లైన్ అనేది ఇలా. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ముందు అనేది ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, జరదోసి ఆకులు అనేవి, ఇవి నీట్గా ఫినిషింగ్గా కరెక్ట్గా అవుట్లైన్ అనేది తీయాలి. నేను తీస్తున్నాను చూసారా ఎలా అనేది, ఈ కింద చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ షేపులు అనేవి నీట్గా ఇలా తీయాలి ముందు. చూసారా ఎలా అయితే నేను జరదోసి కుట్టానో ఆ షేపులే తీయాలి నీట్గా. ఇలా అనేది తీసేసిన తర్వాత నీట్గా మీకు ఆ షేపులు అనేవి కరెక్ట్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వర్క్ అనేది చూడండి, ఇక్కడ అనేది నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి.
ఇలా షేపులు అనేవి తీస్తే చక్కగా ఆకులు అనేవి నీట్గా మీకు వర్క్ అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ అనేది ఇక్కడ రౌండ్ అనేది నీట్గా ఇలా చక్కగా తిప్పేయండి. ఎలా అంటే ఫైనల్గా ఇలా రౌండ్ అనేది తిప్పేటప్పుడుగా ఆ షేప్ కూడా సరి సరి అయిపోతుంది. ఏదైతే మీరు వంకర టింకర్గా ఏదైతే పూసలు వచ్చినాయి కూడా స్టడీ అయిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలి, సేమ్ ప్రాసెస్. ఏం చేయాలి, ఫస్ట్ స్టిచ్ అనేది అవుట్లైన్ అనేది నీట్గా ఇలా అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్ళాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇలా అవుట్లైన్ అనేది నీట్గా ఇలా వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా డబల్ అవుట్లైన్ అనేది చక్కగా వెళ్ళిపోవాలి, కింద దాకా వెళ్ళిపోవాలి. చక్కగా ఇలా డబల్ అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత పైకి అనేది స్టేజ్ అనేది చక్కగా వెళ్ళాలి. ఇలా ముడి అనేది ఇక్కడ నీట్గా చూడండి. రెండోసారి కూడా సేమ్ అనేది ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిన తర్వాత ఈ షేప్ అనేది నీట్గా దాని పక్కన నుంచి ఫస్ట్ అవుట్లైన్ అనేది తీయాలి. ఇలా ఇలా తీసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఈ షేప్ అనేది ఇలా వచ్చేసిన తర్వాత రెండో అవుట్లైన్ అనేది మీరు కరెక్ట్గా ఆ మెలికి అనేది తిప్పాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, నేను కుడుతున్నాను చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు ఈ వర్క్ అనేది ఇలా వెళ్తాం. ఈ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్గా ఆల్ ఓవర్ వర్క్ అయిపోతే మీకు ఆ లుక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కదానికే ఒక్కదానికి బుటీకే మీకు అంత బాగుండదు. మీరు అంతా కుట్టేసిన తర్వాత తెలుస్తుంది అనమాట ఈ వర్ వర్క్ యొక్క వాల్యూ ఏంటి, అసలు ఈ వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉండిద్ది అనేది తెలియాలంటే పూర్తిగా వర్క్ అనేది చేసేస్తేనే మీకు కంప్లీట్గా ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయింది చూసారా. ఈ చక్కగా ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏంటంటే చూడండి చూడండి కొంచెం గమ్ అనేది ఇలా అంటించి లైట్గా లైట్గా గమ్ అనేది ఇలా అంటించేసిన తర్వాత అక్కడ ఏం చేయాలంటే కొంచెం అంటిస్తే చాలు. ఆ ఏదైతే జర్కన్ ఉంది చూసారా, ఈ జర్కన్ స్టోన్ అనేది నీట్గా ఆ కొంచెం గమ్ అనేది దానికి ఇలా అంటిస్తే ఆ నీట్గా చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది, అలా అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఏంటంటే ఇలాగే ప్రతిదీ కూడా కుట్టేయాలి.
చూడండి డియర్ ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎలా అనేది వర్క్ అనేది కంప్లీట్ అయింది. సల్లి చూసారా, సల్లీకి లాంగ్ అండ్ షార్ట్కి తేడా ఏంటో మీకు తెలిసింది కదా.
చూడ్డానికి సల్లి అనేది నైస్గా ఉంటుంది, కానీ అది ఎక్కువగా లాగడం వల్ల ఏంటంటే కొన్ని రోజుల తర్వాత ఎలిసిపోతుంది. ఆ వర్క్కి ఆ వాల్యూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది ఎక్కువ వరకు తీసుకోండి, ఎందుకంటే అది స్టాండర్డ్గా ఉంటుంది వర్క్ అనేది. ఏ లాంగ్ అండ్ షార్ట్ అంటే చూడండి జాగ్రత్తగా, ఈ మ్యాంగోలో ఉన్న ఏదైతే ఈ రెండు మ్యాంగోల్లో ఉన్న లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఆ వర్కే చేయండి అయినంత వరకు. ఓకే my dear friends, ఈ వర్క్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలిసాయి కదా. ఇప్పుడు మగ్గం వర్క్కి సంబంధించిన ఒక వీడియో అనేది వస్తుంది యాప్ గురించి. ఆ కోర్స్ ద్వారా ఏంటంటే చాలామంది వర్క్ షాపులే పెట్టడం కాకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యారు ఆ కోర్స్ గురించి.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.